జ్యోతి తన రూమ్లో కూర్చొని అలా జీవన కోసమే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి జీవన పాలు తీసుకుని వస్తుంది. ఏంటి అమ్మ, ఏం ఆలోచిస్తున్నావు? నాకు తెలుసు నువ్వు ఆ సుమిత్ర గారి గురించే కదా ఆలోచిస్తున్నావు. అలాగే నువ్వు కూడా నన్ను వదిలేయాలనుకుంటున్నావా? అమ్మో, అలా అయితే నేను భరించను. ఎందుకంటే నేను ఇక్కడ ఉంటున్నది నా సుఖం కోసం మాత్రమే, వంశీ కోసమో పెద్దమ్మ కోసమో కాదు. నేను హ్యాపీగా ఉంటే చాలు, ఎవరేమైపోయినా పర్వాలేదు అని చెప్పి జీవన అయితే తన మనసులో అనుకుంటుంది. ఇంతలో పాలను తీసుకుని వచ్చి అమ్మ ఇదిగో అమ్మ పాలు తీసుకో తాగు అని చెప్పి జ్యోతికి ఇస్తుంది. దాంతో జ్యోతి అయితే హా జీవన అని చెప్పి ఆ పాలను తీసుకొని జ్యోతి అయితే తాగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జీవన అయితే అమ్మ ఇప్పుడు హెల్త్ ఎలా ఉంది, బాగుందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో జ్యోతి అయితే బాగానే ఉందమ్మా అని చెప్పి అంటుంది. సరే అమ్మ అయితే నువ్వు బాగా ఏమీ ఆలోచించకుండా రెస్ట్ తీసుకో, నేను వెళ్ళొస్తానని చెప్పి జీవన అనేసి ఆ పాలు తాగేశాక అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు తెలుసు అమ్మా అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.